అమెరికా మార్కెట్లు నేలచూపులు చూస్తున్నా, సొంత దేశంలో పెద్ద ఎత్తున నిరసనలు వెల్లువెత్తుతున్నా టారిఫ్లపై తన వైఖరి మారబోదని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి తేల్చి చెప్పారు. కొన్నిసార్లు అనారోగ్యాన్ని బాగు చేసుకోవాలంటే చేదుగా ఉన్నా సరే మాత్రలు తీసుకోవాల్సి ఉంటుందని వ్యాఖ్యానించారు. ప్రపంచ దేశాలతో వాణిజ్య లోటు పరిష్కారమయ్యే వరకు సుంకాలు తగ్గించే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. భారీ అమ్మకాల గురించి ఆందోళన చెందడం లేదని ఆయన చెప్పారు. ఐరోపా, ఆసియా దేశాధినేతలు అమెరికాతో ఒప్పందం కుదుర్చుకోవడం కోసం ఆరాటపడుతున్నారని ఆయన తెలిపారు. వాణిజ్య లోటు పరిష్కారమైతేనే టారిఫ్లపై చర్చలకు ముందుకొస్తామని ఆయా దేశాధినేతలకు చెప్పినట్లు ట్రంప్ వెల్లడించారు. చైనా, ఐరోపా దేశాలతో భారీ ఆర్థిక లోటుకు సుంకాలే తగిన పరిష్కారమని ట్రంప్ అన్నారు. తాను తీసుకున్న చర్యల వల్ల అమెరికాలోని బిలియన్ డాలర్ల ప్రవాహం మొదలైందని చెప్పారు. పాలనా కాలంలో బైడెన్ నిద్రపోవడం వల్ల వివిధ దేశాల మిగులు పెరిగిపోయిందని విమర్శించారు.